నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం తిరుమలగిరి మండలం బోయగూడెం గ్రామానికి చెందిన సర్పంచ్ అభ్యర్థి వంగూరి సురేష్తో ఐబీటీవీ న్యూస్ ప్రతినిధి అశోక్ కుమార్ ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా గ్రామంలో నెలకొన్న సమస్యలు, ప్రజల ఆకాంక్షలు, భవిష్యత్ కార్యాచరణపై సురేష్ తన అభిప్రాయాలను వెల్లడించారు. బోయగూడెం గ్రామంలో తాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం వంటి మౌలిక వసతులు మెరుగుపడాల్సిన అవసరం ఉందని చెప్పారు. రైతులు ఎదుర్కొంటున్న సాగునీటి సమస్యలు, ఉపాధి అవకాశాల కొరతపై కూడా దృష్టి పెట్టాలని అన్నారు. సర్పంచ్గా అవకాశం లభిస్తే ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో గ్రామానికి తీసుకొచ్చి అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా పనిచేస్తానని చెప్పారు.
లో ప్రధాన సమస్యలు ఏమిటి?
మా గ్రామంలో రోడ్లు, మురికి కాలువలు, తాగునీరు, కరెంటు అన్నీ సహకరిస్తాం.
పథకాలను గ్రామ ప్రజలకు ఎలా చేరవేస్తారు?
గ్రామసభ పెట్టి గ్రామంలో గ్రామ పథకాలను అందరి ప్రజల సమక్ష తెలుసుకొని అందరినీ చేరజేస్తా.
గ్రామ సభ యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
గ్రామంలో గ్రామసభ పెట్టి ప్రజల సమస్యలను తెలుసుకొని వినియోగిస్తా. గ్రామంలో నిరుపేదల కుటుంబాలకు ఇండ్లు కట్టిస్తా. ఈ అంతేకాకుండా ఇంకా ఈ గ్రామంలో ఉన్న ముసలి వాళ్ళకు పింఛన్లు, అంతేకాకుండా ఇంకా మన ఇంటింటికి రేషన్ బియ్యం అందేలా చేస్తాం. అంతేకాకుండా ప్రతి ఇంటికి నీరు, తాగునీరు సరఫరా చేస్తాం.
విద్యాభివృద్ధికి మీ ఆలోచన ఏమిటి?
గ్రామంలో ప్రతి పేద కుటుంబాల పిల్లలు చదువుకొని మంచిగా చదువుకోవాలని చేస్తున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా అలాగనే పిల్లలందరినీ ఊళ్ళో తిప్పకుండా మంచిగా బడికి పంపించితే మేము వాళ్ళకు సహకరించి బుక్సులు కానీ పెన్నులు కానీ అదేవిధంగా అన్నీ తయారు చేసి మేము వాళ్ళకి అందిస్తాం. యువత పిల్లలు అందరూ గ్రామంలో మంచిగా చదువుకొని మంచి పేరు తెచ్చి మన గ్రామానికి మీ అందరికీ మీకు ఏమన్నా కావాలంటే నాతో చెప్తే నేను లైబ్రరీ పెట్టిస్తా, లైబ్రరీ చేపిస్తా. మీకు బుక్సులు అలాగే న్యూస్ పేపర్లు, మీ జాబ్లకు సంబంధించిన బుక్సులు ఏమన్నా తక్కువ పడితే నాతో చెప్తే నేను అన్నీ సహకరిస్తానని మనవి చేస్తున్నాను.
మంచిగా మీ లక్ష్యం ఏమిటి?
గ్రామ ప్రజలందరూ సంతోషంగా ఉండటం మన లక్ష్యం.